సందర్భంగా అయితే మన రెండు ట్రాక్టర్లు అయితే కడగడం.
ఉగాది సెలబ్రేషన్ చేసుకోవాలి.
హ్యాపీ ఉగాది అందరికీ మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి.
పొట్టు పొట్టు ఎంజాయ్ చేయరి.
Hi friends, welcome to our Mudwin tractor vlogs. ఈరోజు ఉగాది సందర్భంగా అయితే మన బండికి పూజ చేయడానికి మామిడి తోటలోకి అయితే వచ్చినాం. అలాగే ఇంటికి కూడా దోరణాలకు ఇలా మామిడాకులు, వేప చెట్టు, వేప పూత అవన్నీ అయితే కడతాం మంచిగా నీట్గా. ఇప్పుడు మన బండికి ముస్తాబ్ చేయడానికి అయితే ఇవైతే తెంపనీకైతే తోటలోకి వచ్చినాం. మాదే తోట.
కట్టాలి మాడాక్ మాడాక్ బురాన్ బురాన్ అంటున్నా.
ఈ ఉగాది పండుగ వచ్చే వరకు అయితే మామిడికాయలు మంచిగా వేప చెట్టు ఇలా మొత్తం ఆకు రాలిపోయిన చెట్లు అయితే పచ్చగా అవుతుంది. చూడ్డానికి అయితే భలే అందంగా ఉంటాయి. ఇప్పుడైతే ఈ సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది మనకి. ఇప్పుడు ఎండాకాలం అయినా సరే కానీ కొద్దిగా గ్రీనరీ అంటే పచ్చదనం అయితే ఇప్పుడు వస్తుంది. తోటలో చూడండి మామిడికాయలు ఎట్లా ఏ విధంగా కట్టినాయో, మంచిగా కాసినాయి ఇప్పుడైతే. దీంట్లోకి వాటర్ నీళ్ళు అయితే ఎక్కువ మంచిగా ఎప్పుడు సప్లై చేసేది కాబట్టి ఇట్లా మంచిగా అయితే కాసినాయి మామిడికాయలు. ఇక మనం చేతికి వచ్చేసరికి అయితే గాలి అవన్నీ వచ్చి మళ్ళీ ఇవి రాలిపోవడానికి అవకాశాలు అయితే బాగానే ఉంటాయి. మంచిగా ఉన్నప్పుడు లాస్ అయితే ఏం రాదు, కాకపోతే అట్లా పోయినప్పుడు లాస్ వస్తుంది. ఇప్పుడు మనకు అది ఎందుకని ఇప్పుడు వేప పూత ఇవన్నీ అయితే తీసుకొని పోయి మన బండికి కట్టి మన బండి కడుక్కొని అయితే పూజ.
ఓ ఏడా బిడ్డ ఏడా చిలకలు ఏం చేస్తున్నావు?
మన తెలుగు సాంప్రదాయ ప్రకారం అయితే ఉగాది ఈరోజే కాబట్టి ఈరోజే కొత్త సంవత్సరం మనకు. ఈ క్రోధ సంవత్సరం అంటారు దీన్ని. ఈ సంవత్సరం అయితే మన తెలుగు వాళ్ళకు సంబంధించింది ఇది ఉగాది స్పెషల్. ఇది దీనికి ప్రత్యేక దేవుడు అంటూ ఎవరైతే ఉండరు కాబట్టి మనం డైలీ రోజు దేని మీద అయితే పని చేస్తున్నామో అదే మన దేవుడు, అదే మన కథ అంతా. మనకి ఇదే స్పెషల్ కాబట్టి దీన్నే మంచిగా నీట్గా కడిగి అయితే దీనికి కొబ్బరికాయ, దీనికి ఆకులతోటి తోరణాల అలంకరణ అయితే చేస్తాం రెండు బండ్లకు. ఇప్పుడు ఈ బండిని అయితే చిలకలోకి అయితే కడగనికి అయితే వచ్చినాం పొలంలో. ఇక కడుగుడు అయితే స్టార్ట్ చేసినాం ఇప్పుడే. ఇంకో ఆ బండి అయిపోయింది. ఇప్పుడు ఈ బండిని అయితే ఇంజన్ కడుగుతున్నాం. ట్రాలీలు అయితే నెక్స్ట్ కడతాం. ఇలా మీరు కూడా మీ ఊర్లలో ఎలా జరుపుకుంటారో ఆంధ్రాలో కూడా జరుపుకుంటారు. ఇది ఆంధ్ర తెలంగాణ రెండు ఒకటే కాబట్టి మీ సైడ్ ఎలా జరుపుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇక చూసేయండి మన ఫుల్ వీడియో ఎలా కడుగుతున్నాం. మా సైడు ఇట్లయితే మా లొకేషన్ ఇట్లుంటుంది, మీ సైడ్ ఎట్లుంటుంది, ఈ ఉగాది రోజు మీ దిక్కు ఎట్లా చేస్తారు పండుగ అనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
అడిపోడా మళ్ళీ బుధ బుధ చేసినావా దాన్ని?
బురద బురద అంటే మనం మడక అది.
గ్రిప్ లేదు దాన్ని, మరి తిరుగుతుంది అలా కూడా పోయి.
అదే పట్టుకున్నాం.
నన్ను సిల్లియా మొట్ట కొడుతున్నావు. పెట్టుకో.
అది బాయ్ తీ.
నాడు వీడియో చేస్తాడు.
అప్పుడప్పుడు నువ్వు కూడా మళ్ళీ ఆడెట్లా ఉంటారా?
ఆడేముంది అలా.
డబ్బులు ఆడినా ఆడితే అవుతారు అలా.
రెండు బండ్లను అయితే కడిగినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెండు బండ్లలోని మా చిలకలో కలంలో పెట్టి అయితే దీంట్లోకి ఇక్కడే తోరణాలు గుచ్చుకొని అయితే తీసుకెళ్తాం ఊర్లోకి. ఊర్లోకి హనుమాన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి కొబ్బరికాయలు మరియు అట్లే కుంకుమ పసుపు అయితే చల్లుకొని ఆడనే అగరబత్తులు అయితే ముట్టిస్తాం పోయి. ఎందుకంటే ఇది నూతన సంవత్సరం కాబట్టి మనం ఇక రోజు ఇదే పని చేస్తాం కాబట్టి దీనికి కొద్దిగా ఈరోజు స్పెషల్ అంతే. దీనికి మన న్యూ ఇయర్ అంటాం కదా, తెలుగు వారికి అయితే ఇదే నూతన సంవత్సరం. ఇలా జాక్ అయితే లేపుకొని నేను ఇప్పుడు బంపర్కి రెండు సుత్తులతోటి అయితే కట్టి దాంట్లోకైతే మామిడాకులు అలాగే వేప పూత వేపాకులు అయితే కట్టేశాను. చూడండి మొత్తం అయితే చివరి దాకా చూడండి, ఈ వీడియో అయితే బాగుంటుంది. తెలుగులో ఊర్లల్లో ఎలా సెలబ్రేషన్ చేస్తారనేది అయితే ఇందులో బాగా పెట్టేసిన, అంటే బండ్లు ఉన్న వారికి తెలుస్తుంది ఇది.
ఫ్రెండ్స్, మొత్తానికైతే కడిగి దీంట్లోనైతే మొత్తం అలంకరించడం అయితే అయిపోకొచ్చింది, కొద్దిగా అయితే అయిపోతుంది. ఇక కడుక్కొని అయితే ఊర్లోకి తీసుకెళ్ళి హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తాం. హనుమాన్ల గుడి కాడికి పోయి ఆడ తోరణాలు కూడా ఆడ కూడా కట్టేసి ఆడ గుడికి కూడా మేమే కడతాం అన్నట్టు. వెళ్ళి ఆడ గుడికి కట్టి దీంట్లో కొబ్బరికాయ కొట్టి టైర్ల కింద వేసి అయితే ముంగలకైతే జరుపుతాం. అయ్యగారు కూడా ఉంటాడు అక్కడ, అక్కడే పూజ చేపిస్తాం. ఇప్పుడైతే హనుమాన్ల టెంపుల్కి అయితే వచ్చేసినాం. చూడండి ఇక ఇక్కడ నుంచి అయితే మొత్తం తోరణాలు అయితే కట్టేస్తున్నాం మేమే.
లాభస్థేయాం జయస్థేయాం కృస్థేయాం పరాభవ ఆపరవార్తారం దాతారం సర్వ. దాని మీద చల్లండి, పర్వాలేదు. తదంతగతేన కలశ పూజారాంచ కలిసే. దాని దగ్గర కొబ్బరికాయ కొట్టండి. దాని దగ్గర కలశ పూజారాంచ కలిసే. కొబ్బరికాయ కొట్టినాక అగరబత్తులు పెట్టాలి. దాని దగ్గర మిగతా అక్కడ అన్ని చల్లుకోండి ఇక. దాని దగ్గర కలశ పసుపు చల్లుకోండి. దాని దగ్గర కలశ పూజారాంచ కలిసే. కలశముఖే విష్ణుకంఠే రుద్ర సమాధృత ఋగ్వేద యజుర్వేద సామరణ. కొబ్బరికాయ కొట్టాలి. ఎవరి బండికి వాళ్ళు కొట్టండి. దాని దగ్గర కలశ కారణం తిన్నాక చెప్పినాను తిన్నాక దాని దగ్గర కలశ పూజారాంచ కలిసే. కలశముఖే విష్ణు కంఠే రుద్ర సమాధృత ఋగ్వేద యజుర్వేద సామరణ గంగే శివరే సేవ. అగరబత్తులు మీద చల్లక మేడం అంటుకో. దాని దగ్గర కలశ పూజారాంచ కలిసే. కలశముఖే ఎక్కడ పెడతావు? పైన పెడతావు, టైర్ల కింద పెట్టుకుంటావా? టైర్ల కింద పెట్టు. దాని దగ్గర కలశ పూజారాంచ కలిసే. వాహన దేవతాభ్యర్మః హరిద్రాది కుంకుమోక్త సుచందన సుగంధ సుపరిమళ పుష్ప పూజామి. ఇప్పుడు అగరబత్తులు అట్లాగే. వనస్పతి ఆగ్రే సర్వదేవానాం ధూపం ప్రోచ్య ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీప దాస్మణ్యం. ఓం భోర్భువస్వః. దండం పెట్టుకోండి, మంచిగా నడవాలని. ఓం భోర్భువస్వః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ప్రచోదయాత్. సత్యాన పశ్చిమ ఓం ప్రాణాయ స్వహ, ఓం ప్రాణాయ స్వహ, ఓం అపానాయ స్వహ, ఓం వ్యానాయ సమానాయ స్వహ. తాత్కాల శుక్రోపకార రంభాఫల నారకలి ముఖే ఆచమనీయం. స్టార్ట్ చేసుకొని మీరు మళ్ళీ ఎక్కడెక్కడ తీసుకుపోతారో అక్కడ తీసుకుపోతారు. ఊళ్ళో తిరిగి వస్తావా? మరి దండ పూలదండలు చేసుకోవద్దా?
శారా పూలంగా తిరిగి వస్తారా?